హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగొచ్చేసి బోనాల పండుగ అనమాట. నిన్న బోనాల పండుగ అయింది. అయితే ఇది శనివారం రోజు కొంచెం తీసిన, పండుగ రోజు కొంచెం తీసిన వీడియో. ఇవి పూజ సామాన్లన్నీ ఒక గిన్నెల బేషన్లు వేసుకొని నిమ్ముప్పు వేసుకోవాలి. ఒక ప్యాకెట్ వేసుకొని ఒక స్పూను విమ్ లిక్విడ్ వేసుకోవాలి. ఒక అర్ధ గంట సేపు నానబెట్టాలన్నమాట. అన్నీ నానబెడితే తెల్లగా నీట్గా అయిపోతాయి. మొత్తం మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి నిండా. అర్ధగంట నానిన తర్వాత ఏ పీతాంబర్ కూడా అవసరం లేదు. ఒక పీసు పెట్టి తోమాలన్నమాట. స్క్రబ్బరు పెట్టి తోముకొని మొత్తం అన్నీ తోమిన తర్వాత ఇంకా ఒక గిన్నెలకు వేసుకోవాలి నీళ్ళన్నీ పోయేదాకా. నల్లగా ఉన్న చెంబులు కూడా, ఇగో ఇది ఇంత నల్లగా ఉంది కదా చెంబు, ఇది మొత్తం మునుగుతలేదు కదా. ఒక సగము ఒక అరగంట నానిన తర్వాత మళ్ళా సగము ఇంకొక అరగంట నానబెట్టుకోవాలి. అంటే మనం అది నానబెట్టుకొని వేరే పనులు చేసుకొని రావచ్చు అనమాట. టైం సేవ్ కూడా అవుతుంది. చూడండి ఎంత తెల్లగా అయిపోయింది. అంత నల్లగా ఉన్న చెంబు మొత్తం ఇట్లా ఒక గంట కాకపోయినా 45 మినిట్స్ అని ఉండాలన్నమాట. మునుగుతలేదు కాబట్టి. మామూలుగా అయితే ఒక హాఫ్ అన్ అవర్లో తెల్లగా ఇట్లా అయిపోతాయి అనమాట, మార్కలు లేకుండా, ఏం మరకలు లేకుండా. తర్వాత కొంచెం వాటర్ ఉన్నా కానీ ఇంకా తెల్ల బట్ట తీసుకొని కాటన్ బట్ట ఇట్లా తుడుచుకోవాలి. ఇక సారకలు పడకుండా ఎంత తెల్లగా అయినాయి చూడండి, చాలా నీట్గా అయితే. ఇంతకుముందు కూడా ఒక షార్ట్ వీడియో పెట్టిన నేను, అది కూడా చూడండి దాంట్లో కూడా. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఈ పక్కకు పెట్టుకొని ఇంకా అది మార్కెట్కి పోతున్నాం అనమాట. మా అబ్బాయిని తీసుకొని పోతున్నా. గుళ్ళన్నీ చూడండి కలకలలాడుతున్నాయి రోడ్ల మీద. కొబ్బరికాయలు, మామిడాకులు, యాపమండలు కూడా కొనుక్కొస్తున్నారు. మాకైతే ఏ అబ్బా ఎట్లా అయిపోయింది అనిపించింది అసలు. అప్పట్లో అయితే ఏం కొనకపోయేటోళ్ళు మామిడాకులు, యాపమండలు. ఇప్పుడు అన్నీ కొనుక్కునుడు అవుతుంది అనమాట. అయితే ఇక కుండల కాడికి వచ్చినాం అనమాట. బోనం చేస్తాం కదా మేము, ఈ గురుగులు కంచులు తీసుకుందాం అనేసి వచ్చిన అనమాట. ఇంకా గురుగులు కంచులు తీసుకొని ఒక గురిగి రెండు కంచులకు ఎంత 60 రూపాయలు తీసుకున్నారనమాట. అవి కూడా ఫుల్ రేట్లు. మళ్ళీ పూల కాడికి వచ్చిన పువ్వులు తీసుకుందామని, చామంతి పూలేమో 100 రూపాయలు పావు, గులాబీ పూలేమో 50 రూపాయలు పావట. ఈ పువ్వులకు కూడా ఫుల్ రేట్ అయింది అసలు, ఇంకా అంత రేటు. ఇక పువ్వులు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చినాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత పూజ రూమ్ నీట్గా తుడుచుకున్నా. ఇక్కడ తులసి చెట్టు కూడా నైటే బొట్లు ఇట్లా పెట్టి పెట్టినా అనమాట, పొద్దున టైం ఉండదు అనేసి. ఇంకా దర్వాజాలకు మామిడాకులు ఇట్లా అన్నీ పెట్టినాము. అయితే ఇక కొంచెం ఇల్లు కూడా క్లీన్ చేసినాం అనమాట. మొత్తం ఏం చూపిస్తలేను. స్టవ్ మాది గ్యాస్ నా 4 బర్నర్ స్టవ్ అనమాట. అయితే ఇక కిచెన్లో కొంచెం చూపిస్తున్నా, మళ్ళీ వీడియో పెద్దగా అయిపోతుంది కదా అనేసి. ఇక ఇవన్నీ దులిపేసినాం అనమాట. శనివారమే ఇల్లు దులిపినాము, ఇవన్నీ తోముకున్నాము. ఆ రోజు మొత్తం పొద్దున 8 నుంచి సాయంత్రం నైట్ 2 వరకు అసలు రెస్ట్ లేదనమాట. 2 వరకు మొత్తం మస్తు అన్ని పనులు అయిపోయినాయి. ఈ టప్పర్ వేర్ డబ్బాలు ఉన్నాయి కదా, 10 కేజీలే అనమాట 4. అవి 12-13 సంవత్సరాలు అవుతుంది తీసుకొని, చాలా బాగున్నాయి ఆ డబ్బాలు అయితే. ఇగో ఇవన్నీ మళ్ళా నీట్గా తోముకొని తుడుచుకొని మళ్ళీ ఇక్కడ సెల్ఫ్లలో అక్కడ సర్ది పెట్టినాం అనమాట. నీట్గా తుడిచిన తర్వాత మా కిచెన్లో అనమాట ఇది. ఇక మామిడాకులు ఇట్లా అన్ని మామిడాకులు కట్టినాక ఒక 11 అవుతుంది చూడండి టైము. అప్పుడు ఇంకా మొత్తం పనులు అయిపోయిన తర్వాత నైట్ ఇక పూరీలు చేస్తున్నాం అనమాట. పొద్దున అయితే కాదు కదా, మేము చాలామంది, మళ్ళీ చుట్టాలు కూడా చాలామంది వస్తారు మా ఇంటికి అనేసి ఇంకా 4 కిలోలు గోధుమ పిండి విసికినాము. మా ఆయన విసుకుతున్నాడు అనమాట పిండి. మా అత్త మా తోటికోడలు చేస్తారు పూరీలు. ఇక నేనేమో కాలుస్తున్నాను అనమాట ఇక్కడ. ఇక ఒక్కరం చేస్తే కావు కదా 4 కిలోలు శనగ అది గోధుమ పిండి వేస్తాం అనమాట, పూరి పిండి కాదు. ఇక అయితే పిండిలో 4 కిలోలకు ఒక పావు కిలో రవ్వ, పావు కిలో శనగపిండి పోయాలి. పోసి ఒక స్పూన్ ఒక పావంత నూనె పోసి పిసికితే మంచిగా పొంగుతాయి అన్నమాట. అగో పూరీలు అయిపోతున్నాయి కదా, 12 అయింది చూడండి టైము. ఇంకా మళ్ళా ఇక లేట్ అవుతుందిలే అనేసి ఇక ముగ్గురు చేస్తారు అనమాట. చేస్తుంటే ఇక నేనే కాలుస్తున్నా అక్కడ పొయ్యి కాడ నిలబడి. 2.5 గంటలు పట్టింది పూరీలు అయిపోయేటప్పటికి. నడుములు అయితే నిలవలే అసలు, అంతసేపు పొయ్యి కాడ నిలబడేసరికి. చాలా బాగా వంగుతాయి అన్నమాట. శనగపిండి కొంచెం గోధుమ రవ్వ వేస్తే 4 కిలోలకు ఒక పావు పావు వేసిన అనమాట. పావు కిలో శనగపిండి, పావు కిలో గోధుమ రవ్వ, సూజీ రవ్వ వేసి కలపాలి. ఇక అయిపోయినాయి చూడండి. 1:15 1:30 అయింది మొత్తం అయిపోయేటప్పటికి. ఇక పూజ సామాన్లు కూడా అన్నీ తోమి ఇక డైనింగ్ టేబుల్ మీద పెట్టినాము, పూరీలు చేసినాము. మూత పెడితే మళ్ళీ ఖరాబ్ అవుతాయి కదా, ఇక పడుకునేటప్పుడు పెట్టొచ్చు అనేసి మూత. ఇది పొద్దున అనమాట. ఇంకా నేను లేచి స్నానం చేసుకొని పూజ కాడ అన్నీ అలంకరణ చేసిన అనమాట. ఇక మా ఆయన లేచి పూజ చేస్తుండు, అన్నీ వేసి పెట్టిన రెడీగా. రోజు ఆవు పిడకలతోటి ధూపం వేస్తాం మేమైతే, ప్రతిరోజు వేస్తాము. చాలా మంచిది అనమాట ఆవు పిడకలతోటి ధూపం వేస్తే. ఇక దర్వాజాల కాడ రోజు ఇట్లనే చూపిస్తూ ఉంటాడు, అగరబత్తులు అన్నీ కాలుస్తుంటాడు. అగరబత్తులు ఆడ దర్వాజా కాడ పెడతాడు, తులసి చెట్టు కాడ రోజు చేస్తాడు మా ఆయన పూజ అయితే. ఇంటి ముందు ఇక ఆవు పిడకలు, అవి ఆవు పిడకల ధూపం చాలా మంచిది. దాంట్లో మసాజ్ చేసుకోవాలి, అది మసాజ్ గుగ్గిలం ఉంటుంది కదా, అది వేస్తే ఇంట్లో ఏమన్నా ఇంకా అంత దుమ్ము ధూళి ఏమంటారు, మంచిది అనమాట, చాలా మంచిది. మొత్తం ఇల్లంతా చూపించాలన్నమాట. మంచిగా అయితే స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. అది స్మెల్ అయితే ఆవు పిడకలతోటి మొత్తం ధూపం వేసిన తర్వాత ఇంకా కొబ్బరికాయ కొట్టిండు. బోనాల పండుగ రోజు ఇది, నిన్న సండే. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఆయనకు అన్నీ నీట్గా ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు తుడిచేస్తూ ఉంటాడు ఆడ దేవుని దగ్గర కూడా. ఇక తులసి చెట్టు కాడ నేను పూజ చేసిన, ఆయన అక్కడ చేసేటప్పటికి నేను తులసి చెట్టు కాడ చేసిన అనమాట పూజ. తులసి చెట్టు, ఉసిరి చెట్టు రెండు ఉంటాయి. కార్తీక మాసంలో పెట్టినాం, అది అట్లనే ఉన్నాయి అనమాట. ఇంకా పూజ అంతా తులసి చెట్టు కాడ ఈడ పూజ అయిపోయినాక ఇంకా కొబ్బరికాయ కొట్టి ఆరతిస్తుండ అనమాట మా ఆయన. పూజ అయితే ప్రతిరోజు ఆయననే చేస్తాడు ఇంట్లో. మా మరిది ఆయన ఇద్దరు చేస్తారనమాట. మేము తక్కువనే, వాళ్ళు ఎప్పుడన్నా ఎమర్జెన్సీకి బయటికి వెళ్ళవలసి వస్తే పొద్దున మేము చేస్తామన్నమాట. ఇగో విగ్రహాలు అయితే చిన్నవి ఒక 6 విగ్రహాలు ఉన్నాయి మా ఇంట్లో. ఇది వచ్చేసి కామాక్షి దీపము. మా పూజ రూము, మా పూజ ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి మాకు. శివలింగం ఉందన్నమాట మా ఇంట్లో. మేము 365 డేస్ పూజ చేస్తాం ఇంట్లో. ఇక పూజ ఇట్లా అయిపోయిన తర్వాత ఇక చికెను మటన్ వండుతున్నా అనమాట. చాలా బాగా అవుతుంది మా దగ్గర అవన్నీ చెప్తున్నా అనమాట నేను. బోనాల పండుగ, దసరా సో ఫుల్ ఇక చికెను మటను బగారా పూరీలు ధూమ్ ధామ్ అవుతుంది అనమాట. ఈ రెండు పండుగలు అయితే చాలా బాగా అవుతాయి. ఉగాది కూడా మంచిగా అవుతుంది ఊర్లో. మా ఊర్లో అయితే బోనాలు చేస్తారు ఉగాదికి. ఇక 2 కిలోలు మటను, 3 కిలోలు చికెన్ తీసుకొని వచ్చినాం అనమాట. మా ఇంటికి జర చుట్టాలు ఎక్కువ వస్తారనమాట. ఇగో ఇది చికెను, ఇంకోటి ఇప్పుడు వేసింది మటను. మళ్ళీ ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే పప్పు. ఇగో ఈ చికెన్ అనమాట. ఇది వచ్చేసి మటను. ఎవరన్నా నాన్ వెజ్ సండే కూడా కొంతమంది తినరు కదా, వాళ్ళ కోసం అనేసి పప్పు చేసినాము. ఇంకా అయితే ఇక మా అత్తమ్మ బోనం వండుతుంది అనమాట. బోనాలు వండాలి కదా, బియ్యం కడిగి నిండు బిందె నీళ్ళు పోయాలన్నమాట బోనం వండేటప్పుడు. ఇక నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి కొంచెం పసుపు వేస్తుంది. పసుపు వేసుకొని అది ఉడికేలోపు కంకణాలు కడతలే అనేసి కంకణాలు కడుతుంది అనమాట. ఇక అది ఉడికింది కదా బోనం, ఉడికిన తర్వాత లాస్ట్కు బెల్లం వేసుకోవాలి, లేకపోతే ముందే వేస్తే ఉడకదు అనమాట అన్నము. బోనం మంచిగా కలుపుకొని ఇక అయిన తర్వాత దించి ఇంకా 2 బోనాలు చేస్తామన్నమాట. మేము 2 గుళ్ళకు పోతాము, 2 పోషమ్మనే. అయితే ఇంకా ఆడ రెండు ఒక దాంట్లో వండి రెండిట్లలోకి వేస్తామన్నమాట, రెండిట్లలో వండకుండా. ఇక బోనం అందులో పెట్టిన తర్వాత కిందికి పైకి సున్నంతో సున్నం రుద్దాలి. మనం పాన వేసుకుంటాం కదా, ఆ డబ్బాలు తీసుకొచ్చి మంచిగా కొంచెం నానబెట్టుకొని ఆ సున్నం రుద్దాలి. మధ్యలో నూనె రాసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట. ఇట్లా ఇట్లా చేస్తాం మేమైతే. గురుగులకు కూడా నిన్న తీసుకొచ్చిన కదా నేను గురుగులు శనివారం రోజు, వాటికి కూడా ఒక 20 నిమిషాలు అర్ధగంట నీళ్ళలో నానేసుకోవాలి. నానేసి తీసిన తర్వాత వాటికి కూడా పైనకి కిందికి సున్నం రుద్ది మధ్యలో నూనె రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టి ఇంకా యాప మండలు పెట్టి ఒక పేపర్ అని ఏదన్నా వేసి పైన బియ్యం పోయాలి. బియ్యం పోసి బియ్యం మీద పెట్టాలన్నమాట బోనము, కింద పెట్టుకోవద్దు. అయితే ఒక దాంట్లోనేమో బెల్లం పానకము, ఒక దాంట్లో పెరుగు పోసినాం అనమాట. గురుగులల్లా కంపల్సరీగా పొయ్యాలి, అవి ఖాళీగా తీసుకుపోవద్దు. ఈ బోనాలు ఇట్లా ఊరిచ్చిన తర్వాత ఇంకా మా అత్తమ్మ వాళ్ళ కొడుకులకు మాకు అందరికి కంకణాలు కట్టింది అనమాట.
కంకణాలు కూడా కట్టుకోవాలి, బోనాలకు కట్టాలి కంకణాలు. మాకు కట్టుకున్నాం, మేము కూడా కట్టుకున్నాము. ఇంకైతే మా విశ్వనాథ్ మా మామ వల్ల అమ్మకు నాయనకు ఆడ పెడుతుండ అనమాట కూరి, అది కూర పూరి. తర్వాత వీళ్ళేమో మా తమ్ముడు మరదలు, వాడేమో చిన్నోడు వాళ్ళ కొడుకు అనమాట. మా వీడియోలు రోజు చూస్తాడట వాడు, హాయ్ చెప్తున్నమాట. ఇక వీళ్ళిద్దరు ఆడ కూర్చున్న మా పిల్లలు. ఇక వీళ్ళంతా మా చుట్టాలు, మా తమ్ముళ్ళే అనమాట వాళ్ళు. మా ఆడపడుచు వచ్చింది, మా మరదలు, మా తమ్ముళ్ళు, ఇక మా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. బ్లూ పాయింట్ వేసుకొని తెల్ల టీ షర్ట్ వేసుకుని అయినా మా మరిది అనమాట. ఇక బోనాలు ఇక పూజించిన తర్వాత ఇక దీపం పెట్టినాము. ఇక సాయంత్రం వెళ్తున్నాం అనమాట గుడికి. బోనాలు ఎత్తుకొని పోవాలి కదా. నైట్ 5:30కి వెళ్ళినట్టున్నాము. మా పిల్లలు, మా కూతుర్లు ఇద్దరు ఎత్తుకురు అనమాట. ఎప్పుడైనా ఇంకా వాళ్ళే ఎత్తుకుంటారు అనమాట పోయేటప్పుడు. వాళ్ళకి ఏమైనా చేయిట్లను వస్తే మళ్ళీ మేము తీసుకుంటాం. మేమే ముందట ఆమె చిన్న ఆమె అనమాట, వైష్ణవి. ఇక ఆమె పొడుగుంటుంది కదా, కొంచెం చూస్తుంది అనమాట ఏమైనా తాకుతుందా ఏందని. అయితే మా అత్తమ్మ నీళ్ళార వస్తుంది. అయితే ఇక మేము పసుపు పెట్టుకోవడం మర్చిపోయినాం అనమాట. మా చిన్న మరదలు వచ్చి పసుపు పెడుతుంది బోనం ఎత్తుకున్నాక, అందరికీ పెట్టింది. ఇక పసుపు గిట్ల పెట్టుకున్న తర్వాత ఇంకా పోతున్నాం. ఆమె ఇంకొక ఆమె మా శిరీష అనమాట. 3 బోనాలు ఉన్నాయి కదా, మధ్యలో నిలబడ్డామె మా శిరీష, మా మేనత్త బిడ్డ. వీళ్ళేమో మాకు ఎదురుగా ఉంటారు, మా చుట్టాలే వీళ్ళు కూడా. ఇంకా అందరం ఎత్తుకోవడానికి నిలబడ్డాక ఇంకా ఏమంటారు, ఇక వాళ్ళు మా చుట్టాలే వాళ్ళు కూడా. ఇంకా డప్పు సప్పులతోటి పోతాం అనమాట. ఇక అందరం వచ్చినాం ఒక్కసారి. బోనాలు చూడండి, 5 బోనాలు, చాలా బాగా అంటే చాలా బాగా అవుతుంది. ఇక అందరం పోతున్నాం గుడికాడికి, బోనాలు ఎత్తుకొని పోతున్నాము. కొంచెం దూరం పోగానే ఇంకా ఏమంటారు, ఉట్టి తొట్టె తీసుకొస్తారనమాట, అమ్మవారికి తీస్తారనమాట. ఉయ్యాల తీసుకొచ్చి ఇంకా అమ్మవారికి ప్రతిసారి తీసుకొస్తారు, ఊరేగింపు అనమాట. ఒక అన్ని గల్లీలకు వెళ్ళి వస్తారనమాట బోనాలు ఎత్తుకొని. ఫస్ట్ నుంచి గల్లీ నుంచి రాగానే మళ్ళీ వేరే గల్లీ వాళ్ళు వచ్చేదాకా ఆడ నిలబడాలి. ఇక అందరు వచ్చిన తర్వాత నిమ్మలంగా అన్ని బోనాలతోటి కలిసి గుడికాడికి పోతాం అనమాట. మబ్బు వేసింది అప్పటికే, వర్షం వస్తుందేమో అనుకుంటున్నాము, కానీ కొంచెం ఎండెండనే ఉంది. అగో వర్షం పడుతూనే ఉంది ఇంకా. అస్సలు ఒక్క 2 నిమిషాలు పడ్డది అంతే వర్షం. అసలు పడదేమో అనుకున్నా కానీ పడ్డది. బయ్య బయ్య కొట్టింది, మొత్తం తడిచిపోయారు. నేను నవ్వుతా ఉన్నాను అనమాట, మా అమ్మాయి నేను చూసుకుంటే నవ్వుతున్నాను అనమాట, తడుస్తున్నాయేమో అని. ఇక ఈమెమో మా మేనత్త కోడలు అనమాట అమ్మాయి, ఆమె కూడా వాళ్ళు కూడా ఇస్తారు. ఇక వాన చూడు ఎట్లొచ్చిందో వాన, 2 నిమిషాలు పడ్డది అది. అంటే ఇంకా అమ్మవారు ఏమంటారు, దయ అన్నమాట. మంచిది జరుగుతుంది మీకు అనేసి ముందు చెప్తుంది అనమాట. వర్షం పడాలట కంపల్సరీ బోనాల పండుగ రోజు. ఇక గుడికి పోయినాం అనమాట. గుడికాడ ఇక అన్ని నైవేద్యాలు పెట్టాలి కదా, బోనాలు దించి. ఇంకా అందరు ఆగో అక్కడ పొద్దున 4 గంటల నుంచి చేస్తారనమాట బోనాలు. ఇక ఈమెకు దేవుడు వచ్చింది, దేవుడు ఊగుతుంది అక్కడ ఒక ఆమె. ఇక మా అమ్మవారు అనమాట, మా బాపు నగరు నల్ల పోచమ్మ అనమాట ఈమె. ఇక మా అత్తమ్మ బోనం తీసి పెడుతుంది చూడు, గ్రీన్ కలర్ బ్లౌజ్ ఆమె. బోనం తీసి ఆడబెట్టి రావాలన్నమాట. 3 సార్లు పెట్టాలి బోనము. యాపాకులు పువ్వులు తీసుకుపోయినాయి అన్నీ ఆడేయాలన్నమాట. ఇంకైతే ఆడబెట్టిన తర్వాత ఇంకో దేవుని దగ్గర, ఇంకో పోచమ్మ దగ్గరికి కూడా తీసుకుపోవాలి బోనం. ఇక 3 చుట్లు తిరగాలి. 3 చుట్లు తిరిగిన తర్వాత ఇంకా ఇంకో అమ్మవారి దగ్గరికి పోయినాం అనమాట. అయితే ఇక పిల్లలు కూడా అక్కడ ఫుల్గా డాన్సులు వేస్తుర్రు. ఇక ఇవన్నీ చూడండి, అన్నీ పొద్దున్న 4 గంటల నుంచి పెట్టిపోయినాయి ఇవన్నీ. అందరూ చాలామంది ఉంటారు కదా, ఒకటి రెండు కాలనీలు, ఏ కాలనీ అమ్మవారు ఆ కాలనీకే ఉంటుంది అనమాట. చాలామంది ఇంకా పెట్టిన తర్వాత వర్షం అప్పుడు వెలిసింది. ఇక అయితే ఇక డప్పు సప్పులలో మా ఇంకా అక్కడికి కూడా రాన్రి అని అంటే మాట్లాడుతురు అనమాట. ఇక ఈడ మేము ముగ్గురం నిలబడ్డాం. సరే వస్తాం పా అనేసి వచ్చిర్రు వాళ్ళు. పోతున్నాం అనమాట. మా ఇంకోది పాతింటి దగ్గరికి అనమాట. రెండు చేస్తాం కదా మేము పాతింటి కాడికి, ఆడ కూడా బోనం పెడదామని మేము మా పెద్ద మరదలు బోనం ఎత్తుకున్నామే. ఇప్పుడేమో నేనే మా అమ్మోళ్ళ ఇంటికాడ బోనం ఎత్తుకుంటున్నా. మా చిన్న మరదలు చిన్న తమ్ముడు అనమాట వీళ్ళు. మా తమ్ముడు ఎత్తుతుండు బోనము. కింది వాక బయటికి ఎత్తుతా అనేసి అంటుండు అనమాట. అదే ఇక బయటకు వచ్చి ఇక బోనం ఎత్తుకున్నా. జరసేపు ఎత్తుకో అక్క, ఫస్ట్ నువ్వు ఎత్తుకున్నాక నేను ఎత్తుకుంటా అన్నది మా మరదలు. సరే తీ అనేసి కొంచెం దూరం ఎత్తుకున్నా. వర్షం ఫుల్ వర్షం, బురద బురద ఉన్నాయి రోడ్లు అయితే. అప్పటికి లైట్గా పడుతూనే ఉంది. ఇక నీళ్ళు పోయాలి కదా, నీళ్ళు ఆరబోసి ఇక కాలు మొక్కుతారు అనమాట ఇద్దరు. అట్లుంటుంది అనమాట మా తెలంగాణలో అయితే. చాలా బాగా చేస్తాం మేము బోనాలు అయితే. హైదరాబాద్లో అయితే ఇక ధూమ్ ధామ్ ఉంటుంది. ఊర్లలో అయితే శ్రావణంలో చేస్తారనమాట. ఇక్కడ కూడా కొన్నిట్లలో శ్రావణంలో కూడా చేస్తారు. ఇక మాది వాజ్పేయి నగర్ పోయినాం అనమాట. మా పాతింటి కాడికి పోయినాం అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది వస్తారు. ఇదైతే చాలా బోనాలు చేస్తారు ఈడ కూడా. ఇది మా గుడి కమాన్ అనమాట. ఇది వాజ్పేయి నగర్. ఈ కమాన్లోకి వెళ్ళి కొంచెం లోపలికి వెళ్ళిపోవాలి. ఇక ఆడ కూడా పోరలాగో డ్యాన్సులు ఎత్తనే మా అల్లుళ్ళు అయితే ఏడికి పోయినా ఆగనే ఆగరు. నా చాలామంది ఉన్నారు పోరలాడ, 5-6 మంది పిల్లలు. ఇక చిన్నగా ఉంటుంది అనమాట గల్లీ. ఆ గల్లీలోకి వెళ్ళి పోవాలి. వర్షం పడుతుంది, రోడ్లు లేవంత బురద బురద ఆగం ఆగం ఉందన్నమాట. ఇక లోపలికి వెళ్ళినాము, గుడికి వచ్చేసినాము. ఇంకా గుళ్ళకి పోయినాము, ఇప్పుడే గుళ్ళకి పోయినాం అనమాట. ఇక మా అమ్మ చిన్న మరదలు ఎత్తుకుంది ఇక నా దగ్గర నుంచి, తీయక్క నేను ఎత్తుకుంటుంది. ఈమెమో మా ఆడబిడ్డ అనమాట.
ఇక ఆడికి పోయినాక వాళ్ళందరూ ఉంటారు కదా, ఇక ఏమంటారు వాళ్ళను, స్వామీజీలా, వాళ్ళతోటి ఫోటోలు దిగిరి. మేము కూడా గర్భగుడిలో పోయి ఫోటోలు దిగినాం అనమాట. ఇవేమో నాగులమ్మ అమ్మవారు, ఏమో మా అమ్మవారు అనమాట, వాజ్పేయి నగర్.
ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.